హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ టైం సమ్మర్ హాలిడేస్లో నెక్సస్ మాల్కి అయితే వెళ్ళామండి. అది పెట్టేశాను అనుకున్నాను, నేను చూసుకోలేదు. ఇప్పుడు అన్ని పూజ వీడియోస్ ఉన్నాయి, వేరే ఏమన్నా అప్లోడ్ చేద్దామని చూసేటప్పటికి ఈ వీడియో అయితే వచ్చింది. మేమైతే సమ్మర్ హాలిడేస్లో వదిన పిల్లలు వచ్చినప్పుడు వెళ్ళామండి. అక్కడ ఆడుకునేవన్నీ చాలా బాగున్నాయి. ఆల్రెడీ మాల్స్ గురించి అందరికీ తెలిసింది, ఇది కూడా తెలిసే ఉంటుంది. నేను ఎక్స్పీరియన్స్ ఎలా చేశానో మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకోండి, వదిన పిల్లలు మేము వెళ్తున్నాం. మా వాడు ఆనందం చూడాలి, బయట ఆడుకునే బోళ్ళు ఉన్నాయి, అబ్బాయి ఎక్కిస్తుంది మా మమ్మీ అని చెప్పి చూస్తున్నాడు. ఫస్ట్ అయితే పద లోపలికి వెళ్ళి చూసి వచ్చాక అప్పుడు బయట ఎక్కిస్తానని చెప్పి అవైతే అవాయిడ్ చేసి తీసుకైతే వెళ్ళిపోయాను. మాల్ అయితే చాలా బాగుంది, కానీ పిల్లలైతే పాపం వేరే ఎక్స్పెక్టేషన్తో ఆ మాల్కి వెళ్దామన్నారు. ఆ జంగిల్ థీమ్ చూసామండి మేము. గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు ఆ జంగిల్ థీమ్ ఏమన్నా ఉందేమో అని చెప్పి మేమైతే వెళ్ళడానికి కారణం ఆ మాల్కి. అది తీరా చూస్తే అది పేరు మారింది, ఆ థీమ్ కూడా ఏం లేదు, వేరే ఆడుకునే గేమ్స్ అవి ఇవి ఉన్నాయి. ఇంకా సరే అలాగో వచ్చాం కదా అని చెప్పి కాసేపు చూసి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇదైతే పైన ఫస్ట్ ఫ్లోర్లో పిల్లలకి మాల్ మొత్తం రౌండ్ వేయడానికి అది వెహికల్ అనమాట. బాగున్నాయి చక్కగా చూపించడానికి. పిల్లలు ఎక్కడానికి కూడా బాగా మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా మా బాబు అయితే ఎక్కి అప్పుడే ఆడేస్తున్నాడు. అది రన్ చేసే అతనైతే లేడు, మామూలుగా జస్ట్ ఎక్కి మా బాబు కూర్చొని ఆడుతున్నాడు అనమాట. తర్వాత ఎక్కిస్తాను నా రా నాన్న అంటే వచ్చేసాడు. తర్వాత మేము వేరే దగ్గర చూసాము. ఈ పక్కనే కార్లు ఉన్నాయండి. పిల్లలు ఆడుకోవడానికి అయితే ఎన్ని ఉన్నాయో మాల్లో, చాలా బాగున్నాయి. అన్నీ మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ మాల్లో అయితే. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను. బాగుంది. మేము ఎక్కువ ఎక్కడికి బయటకు వెళ్ళాం, చాలా తక్కువ. ఇలా ఎవరైనా వస్తేనే తప్ప. నా వీడియోస్లో చూస్తూ ఉంటారు, నేను మా హస్బెండ్తో కలిసి ఇలా మాల్స్కి వెళ్ళే వీడియోస్ ఏముండే ఎక్కువ పూజవి, ఫంక్షన్లవి, ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ వస్తే వాళ్ళతో వెళ్ళి టైం స్పెండ్ చేయడమే తప్ప మేము ఎక్కువ ఎక్కడికి వెళ్ళము. చాలా తక్కువ బయటకు వెళ్ళేది కూడా, బాబుని తీసుకెళ్ళేది కూడా ఎక్కువ. ఇక్కడిక్కడ అమీర్పేట అట్లా షాపింగ్ అయితే చేస్తాం, కానీ ఇలా మాల్స్కి అయితే ఎక్కువ ఈయన ఎంత ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. ఇంకా వీళ్ళు వచ్చారు కదా అని చెప్పి వదిన పిల్లలు వాళ్ళకి చూపిద్దామని నేనైతే తీసుకుని వెళ్ళాను. మాల్ అయితే చాలా బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది. మేము కూడా కాసేపు ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత గేమ్ వరల్డ్కి అయితే వెళ్ళామండి. పైన గేమ్స్ ఆడుకోవడానికి చాలా రకాల గేమ్స్ ఉన్నాయండి పిల్లలకి. అదేదో మనీ కడితే ఏదో కార్డు ఇస్తారంట, ఆ కార్డు మనీ ఉన్నంతసేపు ఆడుకోవచ్చు అంటండి. బాగుంది గేమ్స్ అయితే చాలా బాగున్నాయి. కానీ ఏంటో 5 రూపాయల చాక్లెట్లు, 10 రూపాయల చాక్లెట్లు పెట్టి టికెట్ ఏమో 100 రూపాయలు, 50 రూపాయలు అలా పెట్టారు.
అవి పట్టుకొని తీయడానికి కూడా వస్తలేదు. కానీ పిల్లలకి అదో సరదా, అప్పుడప్పుడు ఇట్లా తీసుకెళ్తుంటే వాళ్ళకి కూడా బాగుంటుంది. నేనైతే పిల్లల్ని ఏమి ఎక్కించలేదండి, వాళ్ళు కూడా ఎక్కడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. సరదాగా చూసి అయితే వచ్చేసాము. మా బాబు అయితే చూసి ఎంజాయ్ చేశాడు, ఎక్కుతానని అయితే అడగలేదు, మామూలుగా చూసి అయితే వచ్చేసాము మేము. ఇంకోండి ఈ పైన అదంతా వెళ్ళి తిరిగేది అదంతా చాలా బాగుంది. రోప్ మీద వెళ్ళాలి, అది కూడా చాలా బాగుంది. ఇక్కడ వాటర్లో ఇది ఆడేది కూడా బాల్లా బెలూన్లో భలే ఉందండి, వెరైటీగా చాలా బాగుంది. మా పిల్లలు అందరూ చూస్తున్నారనమాట, ఏవి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. పాపం వాళ్ళు అనుకున్న థీమ్ లేదు అనేటప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. ఫస్ట్ అయితే నా వాయిస్ ఇగ్నోర్ చేయండి, బాగా కోల్డ్ చేసింది, అందుకే వీడియోలు పెట్టడం మానేశాను ఒక 1 వీక్ నుంచి. హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మీరు ఇచ్చే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఒక కామెంట్ వల్ల నాకు కూడా మంచిగా బూస్టప్ అయ్యి మంచి మంచి వీడియోస్ ఏమన్నా పెట్టాలని నాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి మన వీడియోస్ ఎలా ఉన్నాయి. ఏదో నాకు తోచినట్టు నేను వెళ్ళే ప్లేస్కి, నేను వెళ్ళే ఫంక్షన్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను తప్ప నేనంటూ బయటికి ఎక్కడికి అంత తొందరగా ఎక్కడికి వెళ్ళనండి. ఈ మాల్లో అయితే ఇంకా పిల్లలు సరదాగా అవన్నీ చూసి ఎంజాయ్ చేస్తున్నారనమాట. మేము కూడా సరదాగా చూసాము. ఇంకా కొంతసేపు ఇక్కడ చూసుకున్న తర్వాత పిల్లలు బట్టలు ఏవో షాపింగ్ చేద్దామని కూకట్పల్లి వెళ్దామంటే ఇంక ఇది చూసుకున్న తర్వాత మెల్లగా హౌసింగ్ బోర్డు వెళ్ళి వాళ్ళు పిల్లలు బట్టలు అవి షాపింగ్ అయితే చేశారు. ఇదిగోండి గేమ్స్ అవన్నీ అయితే ఎన్ని ఉన్నాయో అండి అసలు. అప్పుడప్పుడు ఇలా పిల్లలు తీసుకెళ్ళి ఆడిపిస్తే బాగుంటుందని నాకు అనిపించింది. నేను వచ్చాక మా హస్బెండ్కి చెప్పాను, సరే ఈసారి నెక్స్ట్ టైం వెళ్దాము అని చెప్పి. తర్వాత బయటకు వచ్చి ఆ గేమ్లోంచి బయటకు రాగానే ఇది ఏదో బస్సులా ఉందండి, ట్రైన్ సౌండ్ వేసుకుంటూ మాల్ మొత్తం ఒక రౌండ్ వేశారండి చక్కగా. నేను ముగ్గురు ఎక్కి ఒక రౌండ్ వేసేసి ఎంజాయ్ చేశారు. వద్దనుకున్నాము ఎక్కిద్దామని, ఎవరు జనాలు లేరు కదా అని చెప్పి. ఇదైతే పర్ పర్సన్కి 100 రూపీస్ అంట. ఇంకా మా బాబు ఒక్కడే ఎక్కడ భయపడుతున్నాడు, నా మేనగోడలు కూడా ఎక్కడినానంటే ముగ్గురికి 200 ఇచ్చేయండి మేడం, ఒక రౌండ్ వేస్తామని చెప్పి ఇంకా ముగ్గురిని ఎక్కించుకొని ఒక రౌండ్ అయితే వేసారనమాట. ఇంకోండి ఇట్లా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. మేమెందుకు అత్త, మేము చిన్న పిల్లలమా అన్నారు. ఇంకా వాడికి కంపెనీ ఇవ్వడం కోసం పిల్లలు అయితే ఎక్కారు. అది చూసుకొని కిందకు వచ్చేసాక ఇదంతా డిన్నర్ సెట్ భలే ఉందండి, చాలా బాగుంది. డబ్బులు ఉండాలే కానీ ఏ మాల్కైనా వెళ్ళి అన్నీ బాగానే ఉంటాయి, చక్కగా చూసుకోవచ్చు కదండి. అవునా కదా చెప్పండి. మన ఆడవాళ్ళు అంతా పొదుపు చేస్తాం కదా, అప్పుడప్పుడు చూసుకొని ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం. అందుకే మనం మన ఆడాలని మగవాళ్ళు ఇంత ఎక్స్పెన్సివ్ వాటికి తీసుకెళ్ళరు. వీడియో నచ్చితే ప్లీజ్.